Tanakal మండలం బాలసముద్రం పంచాయతీ మారప్పపల్లిలో కొత్త పెన్షన్ ఇవ్వడం జరిగింది. సోంపాలెం నాగభూషణం మాట్లాడుతూ తనకల్లు మండలం బాలసముద్రం పంచాయతీలో ఈరోజు మారప్పపల్లి కొత్త పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వారి జీవన ఆధారంగా ప్రతి ఒక్కరికి అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా అన్నారు. చెప్పిన మాట ప్రకారం మహాకూటమి ప్రభుత్వం ముందుకెళ్లి దూసుకెళ్తుందని వారు కొనియాడారు. నాలుగు వేల రూపాయల చొప్పున అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారని చెప్పిన మాట ప్రకారం మహాకూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని వారు కొనియాడారు.
జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కదిరి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ సూచనల మేరకు ఈరోజు తనకల్లు మండలంలో పదిహేడు గ్రామ పంచాయతీల్లో కూడా ప్రతి ఒక్కరికి తెల్లారి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపల హండ్రెడ్ పర్సెంట్ పింఛన్ ఇవ్వడం జరిగింది. నాలుగు వేలు, ఆరు వేలు వృద్ధ వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొత్త పింఛన్ ఈరోజు మారెప్ప గారిపల్లిలో అలీమా గారికి కొత్త పింఛన్ ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఆమె కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలు ఉన్న పింఛన్ను నాలుగు వేల రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మన చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రము అభివృద్ధి దిశలో ప్రయాణిస్తా ఉంది. అందులో కొత్త పింఛన్లు కూడా ఈ నెల ఆఖరిలో కూడా కొత్త పింఛన్లు ఎవరు ఉంటే కూడా అప్లై చేసుకోవచ్చు. అవి జనవరిలో ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఇండ్లు లేని వారికి పూర్తిగా ఇండ్లు అందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా సచివాలయంలో వేసి వాళ్ళకు కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మహాకూటమి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు కూడా పట్టం కట్టారు. కాబట్టి ఆ ప్రకారమే ఈ రోజు ప్రభుత్వం కూడా ముందుకు వెళుతా ఉంది. మహిళలకైతేనేమి, రైతులకైతేనేమి, విద్యార్థి విద్యావంతులకైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే ప్రభుత్వం అని చెప్పేసి కూడా ప్రజలు సంతోషిస్తున్నారు. ఈ పొద్దు ఈ రోజు చూస్తే సీసీ రోడ్లు కావచ్చు, తార్ రోడ్లు కావచ్చు, ప్రతి గ్రామంలో కూడా వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ కూడా గ్రీన్ సిటీ గ్రీన్ సిటీ చేయాలనే ఉద్దేశంతో నారా చంద్ర ముందుకెళ్తున్నారు. అదే విధంగా గ్రీన్ విలేజ్ కూడా చేయాలని చెప్పేసి కూడా నారా చంద్ర ముందుకెళ్తున్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమం సహకరించాలి. ప్రతి ఒక్కరు ముందు నుండి కూడా అన్ని కార్యక్రమం చేసి విజయవంతం చేయాల్సిందే కూడా ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట వెంకటప్రసాద్.